వర్షాలతో వాతావరణం బాగా చల్లబడిపోయింది. ఇలాంటి వాతావరణంలో వేడివేడి ఛాయ్ తాగితే భలే ఉంటుంది. అందుకే చాలామంది టీ దుకాణాలను ఆశ్రయిస్తూ ఉంటారు. రకరకాల ఛాయ్లకు హైదరాబాద్ ఫేమస్. అల్లం టీ నుంచి ఇరానీ ఛాయ్ వరకు ఎన్నో రకాల స్పెషల్ టీలు ఇక్కడ దొరుకుతాయి. ఎవరి అభిరుచికి తగ్గట్లు వారు టీ తాగుతూ ఉంటారు. అయితే అందరూ ఇష్టపడే టీ ఇరానీ టీ. ఇప్పుడు దీనిలో ప్లేసో జఫ్రానీ టీ వచ్చింది. ఈ రకం టీని టేస్ట్ చేసేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ప్రత్యేకంగా మట్టి పాత్రలో అందించే ఈ టీని ఆస్వాదించేందుకు టీ ప్రియులు మొగ్గు చూపుతున్నారు. ఆరోగ్యంతో పాటు ఉత్సాహాన్నిచ్చే ఈ టీని ప్రత్యేకంగా తయారు చేస్తారు.
ये चाय दुनिया में चाय का नाम दो ही वर्ड है, जिसको इंग्लिश में टी बोलते और हिंदी में चाय बोलते। दुनिया के कोई भी कोने में चले आइए। और ख़ास तौर पे ये है कि हमारे पास जो है Zafrani Chai है, समझिए। इसमें हम कुल्हड़ में चाय देते हैं, जो मट्टी की कुलिया आती है उसके अंदर चाय देते हैं। ये चाय पीने से ये है कि आप देश की मिट्टी को चूमने का मौका मिलता है आपको। हम तो सर्विस देने बैठे हुए हैं हैदराबाद के लोग के लिए। हैदराबाद एक ऐसी जगह है कि पानी से ज़्यादा अब तो बारिश पड़ रही, चाय लोग बहुत ज़्यादा पीते हैं।
మామూలుగా టీ అంటే డికాషన్లో పాలు వేసి మరిగిస్తారు. కానీ ఈ జఫ్రాన్ టీ అంటే పాలను ప్రత్యేకంగా మరిగిస్తారు. అలాగే డికాషన్ కూడా సెపరేట్గా చేస్తారు. టీ తాగేందుకు వచ్చిన వారికి అప్పటికప్పుడు చక్కటి డికాషన్, బాగా మరిగించిన పాలు కలిపి అందులో కుంకుమ పువ్వు వేసి మట్టి పాత్రలో అందిస్తారు.
हम तो चाय पीते हैं और स्पेशली चाय पीने के लिए ही काबुल दरबार आए। ऐसे पूरे हैदराबाद में कहीं पे भी जाना है तो चलो काबुल दरबार चले चाय पीने के लिए, इतनी दूर से इधर ही आए। हाँ बिल्कुल, बारिश में और साथ में एडिशनल पकोड़े, <laughs> सोने पे सुहागा, बहुत बढ़िया है। दूसरा कप है।
ఇటీవల కాలంలో కుంకుమ పువ్వుతో చేసే Zafrani Chai ఎంతో ప్రాచుర్యం పొందింది. ఈ టీ ధర కూడా సాధారణ టీ కంటే కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఒకటి దాదాపు ముప్పై రూపాయలకు పైగానే ఉంటుంది. కొన్ని ప్రముఖ హోటళ్లలో అయితే ధర గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, వందల్లోనే ఉంటుంది. వాడే కుంకుమ పువ్వులోనూ తేడా కనిపిస్తోంది. భారీ వర్షానికి కొత్త కొత్త రుచులు కోరుకునే టీ ప్రియులకు ఈ జఫ్రానీ టీ తెగ నచ్చేస్తోంది. ఓవైపు వర్షం, వేడివేడిగా ఆస్వాదించే టీ చేతిలో ఉంటే ఆ మజానే వేరంటున్నారు నగరవాసులు. ఏది ఏమైనా వర్షాకాల కారణంగా నగరవాసులకు ఈ టీ ఎంజాయ్మెంట్ని ఇస్తోంది. అటు వ్యాపారులకు కాసులు కురిపిస్తోంది.
హైదరాబాద్లో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో అనేక ప్రాంతాల్లో, అనేక హోటల్స్లో కూడా ఇరానీ చాయ్, ప్రత్యేకంగా Zafrani Chai చాలా ఎక్కువగా ప్రజలు ఈ టేస్ట్ని ఆస్వాదిస్తున్నారు. మనం జనరల్గా చూసుకుంటే గంటల తరబడి చాలా పాలను అయితే వేడి చేస్తారు. వేడి చేసిన తర్వాత కుంకుమ పువ్వు ఆ పాల్లో కలిపి తర్వాత ప్రత్యేకంగా డికాషన్ గంటల తరబడి చాయ్ పత్తితో వేడి చేసిన డికాషన్తో ఈ చాయ్ తయారు చేస్తారు. మనం చూస్తే ఈ మిట్టితో తయారు చేసిన ఇక చిన్న గ్లాస్ లాంటి దాంట్లో దీంట్లో ప్రత్యేకంగా ఈ పాలు వేసుకుంటారు.
గంటల తరబడి, అది కూడా గంటల తరబడి పాలు వేడి చేసిన తర్వాత సుమారు పది పన్నెండు గంటలు ప్రత్యేకంగా ఈ డికాషన్ని కూడా వేడి చేస్తారు. ఇలా వేడి చేసిన తర్వాత ఈ ఛాయ్లో అంటే ఒక పక్క మట్టి గ్లాసు, మరో పక్క గంటల తరబడిన పాలు, సుమారు పది గంటలు వేడి చేసిన డికాషన్తో పాటు ఈ కుంకుమ పువ్వు, ఈ కుంకుమ పువ్వు ఇలా వేసుకున్న తర్వాత ప్రత్యేకంగా ఈ మిట్టి గ్లాస్లో ఉన్న ఈ డికాషన్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా గంటల తరబడి బాడీలో కూడా శరీరాన్ని చలితో తట్టుకునే శక్తి ఉంటుందనేది కూడా ప్రత్యేకంగా ఈ వ్యాపారస్తులు చెప్పుకొని వస్తుంటారు. సాధారణంగా హైదరాబాద్ లాంటి ఏరియాలో ఇలాంటి ఛాయ్ తాగడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ చలికాలంలో అయితే మొక్క బుట్టతో పాటు ఈ ఛాయ్లు చాలా ఎక్కువగా తాగుతున్నారు. ప్రత్యేకంగా డికాషన్స్ ఈ ఛాయ్ కూడా హైదరాబాద్లో ఛాయ్ ఎక్కువగా అమ్ముడుపోతుంది. ఈ చలికాలంలో ప్రత్యేకంగా ఈ వర్షంలో ఇలాంటి ఛాయ్లే ప్రజలు చాలా ఈ టేస్ట్ని ఆస్వాదిస్తున్నారంటే హైదరాబాద్లో ఎన్ని ప్రజలకు తగ్గినట్టు టేస్ట్లతో పాటు ఇక్కడ ఉన్న అప్డేట్ వర్షన్ కూడా చూసుకుంటే ఈ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. కెమెరామెన్ వెంకట స్వామితో నూరు మొమ్మ, టీవీ నైన్, హైదరాబాద్.